Your attention please. పరలోక రాజ్యం వెళ్ళే రైలు నెంబర్ 2 ప్లాట్ఫామ్ మీద నెంబర్ 007 గల రైలు సిద్ధముగా ఉన్నది. పరలోక రాజ్యం వెళ్ళే వాళ్ళు, జీవగ్రంథంలో పేరు గల వాళ్ళు సిద్ధముగా ఉండగలరని తెలియజేస్తున్నాం.
ఎమ్మెల్యే రాణి గారికి వదిల్లాయి, ఎమ్మెల్యే రాణి గారికి వదిల్లాయి, ఎమ్మెల్యే రాణి గారికి వదిల్లాయి, ఎమ్మెల్యే రాణి గారికి వదిల్లాయి.
నమస్తే అండి, నమస్తే నమస్తే. అందరూ బాగున్నారా? నమస్తే అమ్మ, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీ ఎమ్మెల్యే గారు మిమ్మల్ని కలవడానికి వచ్చారు. అందరూ ఎలా ఉన్నారు? ఒరే ఒకసారి ఆగండి, ఇక్కడ పరలోక రాజ్యమేనే రైలు బండి ఉన్నట్టుందిరా. ఒకసారి వెళ్ళి అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను, మీరు వెళ్ళి ఫుడ్ తినరండి. పరలోకం నేను వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళగానే వెళ్తాను. ఎందుకంటే నేను ఈ లోకంలో చాలా చేశాను కాబట్టి పనులు, మంచి పనులు, నేను ఎలా అయినా వెళ్ళాలి. ఇక్కడ ఎవరో కూర్చున్నారు. దూతగారు ప్రణామములు.
వందనాలు.
నేను పరలోకం వెళ్ళాలమ్మా, అలా వెళ్ళి ఎలా వచ్చేస్తాను, ఒకసారి తప్పుకోండి.
మొదట మీ పేరు వ్రాయబడాలి.
పేరా? నా పేరు తెలీదా మీకు? అసలు నా పేరు తెలియని చోటు ఉంటుందా? అసలు నేను లేని ఫ్లెక్సీలో నేను లేకుండా ఉంటానా? మీరు ఎప్పుడు నా పేరు చూడలేదా, వినలేదా? ఏంటి పేరు ఉండాలా ఈ చిన్న బుక్కులో నేను పరలోక రాజ్యం వెళ్ళాలంటే? ఒకసారి చూడండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు తెలియదా? ఎప్పుడు వినలేదా? చెప్తాను వినండి. నా పేరు MMMA రాణి, ఎమ్మెల్యే రాణి గారు నా పేరు. చూడండి.
మీ పేరు ఎక్కడా వ్రాయబడలేదు.
నా పేరు లేదా? అసలు నా పేరు లేకుండా ఎక్కడా ఉండదే. నేను ఈ భూలోకంలో ఎన్నో మంచి పనులు చేశాను, ఎంతో మందికి ఇల్లు కట్టించాను. మా తాతగారు సీఎం చేశారు, మా అమ్మమ్మ గారు ఎమ్మెల్యే చేశారు. నా పేరు లేకపోవడం ఏంటి? ఈ లోకంలో చేయని కూడని పనులు ఎన్నో చేసాం మేము. నా పేరు లేదా ఈ చిన్న బుక్కులో?
మీరు దేశ సేవ ఎంత చేసినాను మీరు దేవునికి అంగీకరించంగా ఉండలేదు. కాబట్టి మీరు జీవగ్రంథంలో మీ పేరు వ్రాయబడలేదు.
పేరు రాయబడలేదంటే ఇదేదో వింత విషయమే, ప్రతిపక్షాల కుట్రే. నా పేరు రాయబడలేదా? అయితే వాళ్ళు తీసేయమంటే మీరు తీసేశారా? నా పేరు లేకుండా చేశారా? మీ గొడవైనా ఎలాగైనా చూస్తాను, మీ సీట్ లేకుండా పీకించేస్తాను చూడండి. మీ సీట్ ఉండదు చూసుకోండి, మిమ్మల్ని ఎలాగైనా పీకేస్తాను, మీకు ఆ సీట్ లేకుండా చేస్తాను చూడండి చూడండి.
పరలోకం వెళ్ళే అర్హత మీకు లేదు.
అయ్యో అయ్యో, వీళ్ళెవరు వీళ్ళెవరు, తీసుకువెళ్ళకండి రా, నన్ను ఎక్కడ తీసుకువెళ్తున్నారా?
నెక్స్ట్ మిస్ ఇండియా గారు.
నా పేరు జీవగ్రంథంలో ఉందో లేదో చూడండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు తెలీదా? ప్రపంచ అందాల రాశిని, ఈ లోకంలోనే ఏకైక అందగత్తిని. నాలాంటి అందగత్తి ఈ లోకంలోనే లేదు. ఐశ్వర్యరాయ్ కంటే ఎన్నో రెట్ల అందగత్తిని. నా పేరు తెలీదా? నా పేరు మిస్ గుండ్రాయ్. నా పేరు చూడండి.
మిస్ గుండ్రాయ్ గారు, మీ పేరు జీవగ్రంథంలో రాయబడలేదు.
నా పేరు రాయబడలేదా? ఈ ప్రపంచంలో ఎంతో మందితో గౌరవించబడి ఈ లోకంలో ఎంతో ఐశ్వర్యాన్ని ఘనతని సంపాదించిన నాకు నా పేరు జీవగ్రంథంలో లేదా? ఓ my God, ఇది నేను తట్టుకోలేకపోతున్నాను. Oh my God, oh my God, oh my God, నా పేరు జీవగ్రంథంలో లేదా? ఓ నో నో, నన్ను తీసుకెళ్ళకండి.
రాజకీయ నాయకుడు నరకానికి పోయే, అందమైన మిస్ ఇండియా గారు నరకానికి పోయే. నెక్స్ట్ ఇప్పుడు ఎవరొస్తున్నారో చూద్దాం.
Next actor.
హో దూతగారు, మీరు ఇక్కడే ఉన్నారా? నేను డైరెక్ట్గా షూటింగ్ నుంచి ఇక్కడికి వచ్చేసాను. నా పేరు జీవగ్రంథంలో ఉందేమో ఒకసారి చూడండి.
ఫ్లైట్ ఎక్కాలంటే జీవగ్రంథంలో పేరు ఉందో లేదో చూడాలి కదా.
ఏంటి, నా పేరు తెలియదా? నేను ఎన్నో సినిమాలు చేశాను, నాకెన్నో అవార్డులు వచ్చాయి. పంది అవార్డులు, నంది అవార్డులు, నాకెన్నో అవార్డులు వచ్చాయి. నా పేరు తెలీదా? సుందరీవతి.
మీకు ఎంతమంది అభిమానులు ఉన్నా, మీకు ఎన్ని అవార్డులు వచ్చినా కానీ మీరు దేవునికి అంగీకరించబడలేదు గనుక మీ పేరు జీవగ్రంథంలో వ్రాయబడలేదు.
నా పేరు రాయబడలేదా? కడుపు నొప్పి, గుండె నొప్పి, తలపోటు ఇలాంటి సినిమాలకు ఎన్నో చేశాను, నాకు ఎన్నో అవార్డులు వచ్చాయి. నా పేరు లేకపోవడం ఏంటి? నా పేరు ఖచ్చితంగా ఉంటుంది.
నా పేరు లేదా? నేను విమానంలో ఎక్కలేనా? నాకు ఫ్లైట్ టికెట్ లేదా? చాలా విచారంగా ఉందే.
ఓ
నన్ను తీసుకెళ్ళకండి రా, ఒరే నన్ను తీసుకెళ్ళకండి రా.
నెక్స్ట్ బలవంతురాలు.
నేను చాలా బలవంతురాలిని. ఈ లోకంలో ఎదిరించే సత్తా నాలో ఉన్నది. ఈ లోకంలో ఎన్నో అవార్డులు తీసుకున్న దానిని. నా కండ్లు చూసారా ఎలా ఉన్నాయో? నా పేరు జీవగ్రంథంలో ఉందో లేదో చూసి చెప్ప.
మీ పేరు చెప్పండి.
మేరెఖాన్.
మీ పేరు జీవగ్రంథంలో రాయబడలేదు.
ఎందుకు రాయబడలే?
మీరు ఎన్ని అవార్డులు తీసుకున్నా కానీ, ఈ లోకంలో ఎంత బలవంతులుగా ఉన్నా కానీ దేవునికి మీరు నిర్లక్ష్యం చేశారు గనక మీ పేరు జీవగ్రంథంలో రాయబడలేదు.
ఓ
ఏ, నన్ను తీసుకెళ్ళొద్దు, నన్ను తీసుకెళ్ళొద్దు.
నెక్స్ట్ డాక్టర్.
నేను డాక్టర్ని, అందరికీ వైద్యం చేస్తాను. ఎంతో మందిని చూపించా, కాపాడాను, ప్రాణాలు రక్షించాను. నా పేరు ఎందుకు ఉంటుందో జీవగ్రంథంలో? నా పేరు ఉంటుంది. ఎవరి పేరు లేకపోయినా నా పేరు ఉంటుంది. దేవదూత గారు, నా పేరుందేమో చూడండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు డాక్టర్ సుజాత.
మీ పేరు జీవగ్రంథంలో లేదు.
నా పేరు లేకపోవడం ఏమిటి? నేను ఎంతో మందిని కాపాడాను, ప్రాణరక్షణ నుంచి ఎంతో మందిని కాపాడి మంచి పేరు తెచ్చుకున్నా డాక్టర్ సుజాత అని. నా పేరు లేకపోవడం ఏమిటి? చూడండి సరిగ్గా.
మీరు ఎంత వైద్యం చేసినా కానీ, ఎంతమంది ప్రాణాలు కాపాడినా కానీ మీరు ప్రజల దగ్గర అన్యాయంగానే తీసుకున్నారు కాబట్టి మీ పేరు జీవగ్రంథంలో రాయబడలేదు.
My God, నా పేరు లేదా?
ఓ
నా పేరు లేదా?
బలవంతులు నరకానికి పోయే, డాక్టరు నరకానికి పోయే. నెక్స్ట్ ఎవరొస్తారో చూద్దాం.
అందరూ వెళ్ళిపోయారు. నా పేరన్నా జీవగ్రంథంలో రాయబడిందో లేదో చూసుకుందాం వెళ్ళి. దేవదూత గారు వందనాలండి.
నా పేరు జీవగ్రంథంలో రాయబడి ఉందో లేదో ఒక్కసారి చూసి చెప్పగలరా?
మీ పేరు చెప్పండి.
నా పేరు మేరీ అండి.
నీవు ధన్యురాలు అమ్మా, నీ పేరు జీవగ్రంథంలో రాయబడినది. మీరు ఏ సహవాసం అండి?
నేను టెక్కినవారిగూడెంలో ఉన్న నవజీవన సహవాసం సంఘానికి వెళతానండి.
మీరు ప్రభు చెప్పినట్టు, సేవకులు చెప్పినట్టు వాక్యాన్ని విని దాన్ని అనుసరించి నడుచుకున్నారు గనుక మీ పేరు జీవగ్రంథంలో రాయబడి ఉన్నది. కాబట్టి మీరు ధన్యురాలు. పరలోక రాజ్యం వెళదాము రండి.
అలాగే.
అందరికీ వందనాలండి. ఈ స్కిట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనం ఈ లోకంలో ఒక డాక్టర్లైనా, ఎమ్మెల్యే అయినా, ఏదైనా యాక్టర్లైనా కానీ, ఎంత బలవంతులైనా కానీ దేవుని దృష్టిలో మనం లేనప్పుడు అదంతా వ్యర్థమే, మన జీవితాలంతా సున్నాయే. కాబట్టి మనం ధన్యురాలుగా పరలోక రాజ్యంలో మనం చేర్చబడాలి అంటే దేవుడు చెప్పినట్టు సేవకులకు మనకు బోధిస్తున్న వాక్య ప్రకారము దాన్ని అనుసరించి మనందరము నడుచుకున్నట్లయితే మనంతా పరలోక రాజ్యంలోకి వెళ్ళాలని ఈ స్కిట్ యొక్క ఉద్దేశం అండి. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. మీ అందరికీ వందనాలండి.
అలాండి అందరికీ.